Hi friends, welcome back to my channel. ఆంగ్ల సంవత్సర rasiphalalu 2025 కర్కటక రాశి. ఈ రాశి వారికి అష్టమ స్థానం శని వలన ఖర్చులు అధికమగును. వ్యక్తిగత కుటుంబ కలహములు, దూర ప్రయాణ మూలక ఖర్చులు, కొన్ని వ్యవహారములలో తొందరపాటు నిర్ణయాలు, గొడవలు అధికమవును. ఆరోగ్య విషయాలయందు శ్రద్ధ వహించాలి. చేపట్టిన పనులయందు చికాకులు అధికమగును. ఇంట బయట శాంతముగా వ్యవహరించడం చాలా మంచిది. విద్యార్థులకు మిశ్రమ ఫలితములు ఉన్నవి. వ్యాపారస్తులకు ఖర్చులు అధికమగును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నములు కష్టం మీద కలిసివచ్చును. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు, చికాకులు పెరుగును. వ్యవసాయదారులకు సామాన్య ఫలితములు. అన్ని రంగాల వారికి కష్టం మీద కానీ పనులు పూర్తి కావు. రాజకీయ నాయకులకు కష్టకాలం ఈ సంవత్సరం. కోర్టు వ్యవహారాలయందు జాగ్రత్తగా అవసరం. స్త్రీలు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. ఇక ఈ రాశి వారికి మాసాల పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. జనవరి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. గతంలో నిలిచిన పనులు అప్రయత్నంగా పూర్తగును. దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి. ఉద్యోగమున శుభకార్య ఆటంకములు కలుగును. నూతన పరిచయములు, ఉద్యోగమున అధికారులతో విరోధాలు, పని ఒత్తిడి పెరుగును. విరోధాలు, పని ఒత్తిడి పెరుగును. ఇక ఫిబ్రవరి ఈ మాసం అనుకూలంగా ఉన్నది. నూతన వ్యాపార ఉద్యోగ ప్రయత్నములు ఫలించును. కొన్ని వ్యవహారములలో ఊహించని లాభాలు అందుకుంటారు. కుటుంబ సభ్యుల సహాయం ఫలించును. నూతన వాహన లాభం కలుగును. కొన్ని వ్యవహారములు కష్టం మీద ఫలించును. మార్చ్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది. నూతన పరిచయములు పెరుగుతాయి. గృహమున శుభకార్యములు, కొన్ని వివాదములు పరిష్కార దిశగా సాగుతాయి. వృత్తి ఉద్యోగములలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఏప్రిల్ ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. శుభకార్య అనుకూలత కలుగును. కుటుంబ సభ్యులతో కలిసి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఈ రాశివారు. సంతానం గురించి ఆలోచనలు కొంత చికాకు పరుస్తాయి. మానసిక సమస్యలు బాధిస్తాయి ఏప్రిల్ నెలలో.
మే ఈ మాసం అంతగా అనుకూలంగా లేదు. ఉద్యోగస్తులకు పై అధికారులతో ఇబ్బందులు తప్పవు. నూతన రుణ ప్రయత్నాలు కలిసిరావు. బంధువర్గంతో స్వల్ప సమస్యలు ఏర్పడతాయి. ధన రుణ భయము కలుగును. విలువైన వస్తువుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం ఎంతో ముఖ్యం. జూన్ ఈ మాసం అనుకూలంగా లేదు. బంధుమిత్రులతో విరోధములు ఏర్పడు సూచనలు ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఆటంకాలు ఏర్పడును. కుటుంబ కలహములు, వ్యాపార వ్యవహారాలలో నష్టములు కలుగును. తీర్థయాత్రలు చేస్తారు. కొన్ని పనులలో అధికముగా నష్టము తప్పవు. కాబట్టి కాస్త ఈ రాశివారు జాగ్రత్తగా ఉండడం ఎంతో ముఖ్యం. అలాగే మొదలుపెట్టిన పనులు కూడా ఆచితూచి అడుగు వేయాలి. జూలై ఈ మాసం అనుకూలంగా ఉన్నది. శుభకార్యముల వలన ధనము ఖర్చు చేయుదురు. కోర్టు వ్యవహారములు కలిసి వచ్చును. వృత్తి వ్యాపారమున ప్రయత్నించిన కార్యములు ఫలించును. మాసం చివరన బంధుమిత్రులతో అభిప్రాయ భేదములు వచ్చును. అనారోగ్య సమస్యలు ఈ రాశి వారికి తలెత్తుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు ఈ మాసం అంతగా అనుకూలంగా లేదు. బంధువులతో విరోధాలు తప్పవు. వ్యాపారస్తులకు కష్టం. అధిక లాభం తక్కువ. దేవాలయ సందర్శన చేస్తారు. కుటుంబ సభ్యులతో మాట పట్టి ఉంటాయి. ప్రయాణమున జాగ్రత్త వహించడం చాలా అవసరం. ప్రయాణం చేసేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. సెప్టెంబర్ ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. నూతన వస్త్రములు కొంటారు. ఆకస్మిక ధనలాభం ఉండును. గౌరవ మర్యాదలు పెరుగును. జాయింట్ వ్యాపారాలలో కలిసి వచ్చును. మాసం చివరన మానసిక ఆందోళనలు, ధన వ్యయము కలుగును. మాసం చివరన మానసిక ఆందోళనలు కలిగిన వాటిని ఆచితూచి అడుగు వేస్తూ ముందుకు సాగాలి. అక్టోబర్ ఈ మాసం అనుకూలంగా లేదు. వ్యాపారంలో నష్ట సూచనలు ఉన్నాయి. అనవసర ఖర్చులు పెరుగును. కుటుంబ సభ్యులతో వైరములు ఏర్పడును. ఉద్యోగమున అధికారుల వలన స్థాన మార్పులు, చేపట్టిన పనులలో ఆటంకములు ఏర్పడును. మిత్రులతో మాట పట్టింపులు వస్తాయి. మనం మాట్లాడే విధానంలో ఆలోచించి మాట్లాడాలి. నవంబర్ ఈ మాసం అంతగా అనుకూలంగా లేదు. నూతన వ్యాపార ప్రారంభ మూలక నష్టములు కలుగును. అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కొన్ని వ్యవహారములలో మధ్యవర్తిత్వము వ్యవహరించుట మంచిది కాదు. కోర్టు విషయములలో జప్యం కలుగును. వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి ఈ రాశి వారికి. కాబట్టి ఎటైనా ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. డిసెంబర్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది ఈ రాశి వారికి. నూతన భూమి గృహ క్రయలాభం, నూతన పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార మూలక లాభం వస్తుంది. మాట విషయంలో తొందరపాటు మంచిది కాదు. చేపట్టిన పనులలో జప్యం కలిగినా నిదానంగా వాటిని పూర్తి చేస్తారు. ఓర్పుగా ఉంటే సాధించలేనిది ఏదీ లేదు. పరిహారం: శనీశ్వరునికి తైలాభిషేకం చేయించాలి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. ప్రతి మంగళవారం వినాయకునికి సింధూరం, గరిక గడ్డిని సమర్పించాలి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.